నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రీ భద్రావతి సమేత శ్రీ భావనా ఋషి దేవస్థానం నందు ఘనంగా సరస్వతీదేవి పూజలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని పాటిమీద గణేష్ చౌక్ సెంటర్లో శ్రీ భద్రావతి సమేత శ్రీ భావనా ఋషి దేవస్థానం నందు నేడు సోమవారం ఆలయం ఆవరణలో సరస్వతీదేవి పూజ ఘనంగా నిర్వహించారు. దసరా మహోత్సవాలను పురస్కరించుకొని నిర్వహిస్తున్న శ్రీదేవి శరన్నవరాత్రుల్లో భాగంగా 8వ రోజున ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో విద్యార్థులతో ఆలయ అర్చకులు సరస్వతీదేవి పూజలు జరిపించారు. పూజలో పాల్గొన్న విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు అందజేశారు. ఈ సరస్వతీ పూజలో సుమారు 200 మంది విద్యార్థులు పాల్గొని పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ నమః, ఓం శ్రీ నమః, ఓం శ్రీ పద్మనే నమః, ఓం శ్రీ వేద్య నమః, ఓం శ్రీ యుగే నమః, ఓం శ్రీ లభ్యే నమః, శాస్త్రజ్ఞ నమః, ఓం శ్రీ దేవ శుభప్రియ నమః, ఓం శ్రీ సర్వాత్మే నమః, ఓం శ్రీ విజ్ఞానకర్మణే నమః, ఓం శ్రీ వాచ్యే నమః, ఓం శ్రీ వల్లాయ నమః, ఓం శ్రీ దేవాయ నమః, ఓం శ్రీ వామాయ నమః, ఓం శ్రీ మహాబలే నమః, ఓం శ్రీ గౌరే నమః, ఓం శ్రీ భారతీ నమః, ఓం రమణాయ నమః, ఓం శ్రీ గోవిందే నమః, ఓం శ్రీ గోవిందే నమః, ఓం గోవిందే నమః, ఓం శ్రీ దివ్య నమః, ఓం శ్రీ విద్యే నమః, ఓం శ్రీ విద్యావాసిని నమః, ఓం విద్యాబిరాజే నమః, ఓం శ్రీ హ్రీం పద్మాక్షి నమః, ఓం శ్రీ హ్రీం పద్మపత్తే నమః, ఓం శ్రీ దివాయ నమః, ఓం శ్రీ పుత్రస్తే నమః, ఓం శ్రీ జ్ఞానముద్రే నమః, ఓం శ్రీ హ్రీం రమాయ నమః, ఓం శ్రీ హ్రీం పరమాయ నమః, ఓం శ్రీ హ్రీం కామరూపిణ్యే నమః, ఓం శ్రీ మహావిద్యే నమః, ఓం శ్రీ హ్రీం మహాభారతాయ నమః, ఓం శ్రీ మహాపుత్రే నమః, ఓం శ్రీ మాలిన్యే నమః, ఓం శ్రీ హ్రీం మహాభాగ్య నమః, ఓం శ్రీ మహాపుత్రే నమః, ఓం శ్రీ మహాభాగ్య నమః, ఓం శ్రీ నింద్రే నమః, ఓం శ్రీ పద్మవతి నమః, ఓం శ్రీ విద్యారోగ్య నమః, ఓం శ్రీ సాక్షి నమః.
ఈ శరన్నవరాత్రుల్లో ప్రతి శరన్నవరాత్రి మహోత్సవం సందర్భంగా 22/9/2025 నుండి 2/10/2025 వరకు శరన్నవరాత్రి మహోత్సవం సందర్భంగా 11 రోజులు కూడా యథావిధిగా పొద్దున సాయంత్రం కూడా కుంకుమార్చన జరుగుతున్నవి. ఈ రోజు సరస్వతి అవతారం కావున ఆ యొక్క సరస్వతీదేవిని మనం ఇవాళ పూజ జరిపించుకుంటున్నాం. కావున వారు కూడా ఈ 11 రోజులు కూడా దుర్గాదేవిని, లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని రోజు కూడా పూజించాలట. ఒకవేళ అలా పూజించలేని వారు కనీసం ఈ రోజు నుంచి ఈ 3 రోజులు కూడా దుర్గాదేవిని, సరస్వతీదేవిని, ఆ యొక్క లక్ష్మీదేవిని ఎవరైతే పూజిస్తారో వారికి సౌభాగ్యములు, అలాగే చదువు కావాల్సిన వారి చదువు, ఉద్యోగం కావాల్సిన ఉద్యోగము, అలాగే వివాహం కావాల్సిన వారి వివాహము, అలాగే ఏ ఏ వ్యాపారం కావాల్సిన వారి వ్యాపారం, ఏ మనసులో ఏదైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికల్ని సిద్ధిస్తాయని చెప్పి ఆర్యోక్తి.